ఇంకా ఏదైనా పేపర్లో ఆయన ఫైనల్గా ఇది మనం వెలుగులో వచ్చింది, చాలా పెద్దగా రాసిర్రు. వాళ్ళు ఎందుకు రాసిర్రు అంటే ఇది ప్రభుత్వానికి సంబంధించినటువంటి పత్రిక. అయితే ఇది కనుక తప్పైతే వాళ్ళకు ఇబ్బంది అవుతుంది, అంత తప్పు కాకుండానే రాస్తారు. అందుకే ఇగో అంటే వాళ్ళని లేపడానికే రాస్తారు, కొంత ఇన్ఫర్మేషన్ ఉంటేనే రాస్తారు, అంత ఈజీగా ఏమి ఉండదు. ప్రభుత్వానికి సంబంధించి నేను చెప్పేది, వేరే వేరే ప్రతిపక్షాలకు సంబంధించిన దుమ్మెత్తి పోస్తారు, అది ఉన్నా లేకున్నా దుమ్మెత్తి పోస్తారు. కానీ వాడినైతే వాడు ఉన్నది ఉన్నది చెప్పుకోవాలి, ప్లస్ పాజిటివ్గానే వచ్చేలాగా చేసుకోవాలి కదా. ఇగో ప్రతి గింజా కొంటాం, రైతులు ఎవరు ఆందోళన చెందొద్దు, మంత్రి తుమ్మల ఎవ్వడు ఆందోళన చెందలేడు, నీకే ఎక్కువ ఉంది ఆందోళన, అసలు ఆందోళన మీకే ఉన్నది. రైతులు మస్తు నష్టపోయారు, రైతులను మోసం చేసిన నాయకులు ఉన్నారు ఈ దేశంలో, రైతులను మోసం చేసిన పార్టీలు కూడా ఉన్నాయి. రైతులు ఎప్పుడు కూడా ఈ సన్నాసులు గింతే వస్తారు పోతారు, ఓట్లప్పుడే వచ్చి గదలు పట్టుకుంటారు తప్ప ఇక పట్టప్పుడు ఓటు బొమ్మలు దేకడని చెప్పి రైతులు ఎప్పుడో ఇడిచిపెట్టుకున్నారు ఆశ, వస్తుంది వస్తుంది లేకపోతే లేదు అని చెప్పి. ఎందుకంటే మస్తుగా లాస్ అయ్యారు వాళ్ళు. లాస్ అయిన లాస్లా వాళ్ళు భూమి మీద పెట్టినాక ఎన్నోసార్లు అంటే సరిగ్గా పంట రాక నష్టపోయి, లేకపోతే వర్షాలు పడి, లేకపోతే ఇంకో ఇంకో రకమైన ఇబ్బందులతో నష్టపోయిన నష్టం కంటే పోలిస్తే మీరు చేస్తున్న నష్టం పెద్ద నష్టమేం కాదు. కానీ ఆశ పెట్టి బాధ పెడుతున్నారు చూడు, అదే బాధ వాళ్ళకి అంతే తప్ప నువ్వు చెయ్యా అంటే ఓనింటిగా నచ్చిర్రాలు. మీరు చెయ్యా అన్నా లేకపోతే మీరు మేనిఫెస్టోలో పెట్టుకోకపోయినా మీ ఇళ్ళకి వచ్చి అడిగేటోళ్ళ పాపం రైతులు ఇప్పుడన్నా అడుగుతురా పోనీ? ఇప్పటికి కూడా ఎక్కడ కూడా అడగట్లే, ఎవరి పనాలు చేసుకుంటున్నారు. యాన్నో కొంతమంది నాయకులు, సంఘాల నాయకులు అడుగుతున్నారు, లేదా నాలాంటి జర్నలిస్టులు అడుగుతుండొచ్చు, ఇంకా ఎవ్వరు అడగట్లే, రైతులు ఎవ్వరు కూడా అడగట్లే. ఇక్కడ చూడండి, సంక్రాంతి నుంచి సన్న బియ్యం పంపిణీ చేస్తాం, okay. Cabinet sub committee report వచ్చాక నీ సబ్ కమిటీలు రాయవడా అని చెప్పి రైతులు అంటారు. ఇంకా సబ్ కమిటీ రిపోర్ట్ ఏడవన్నది, ఎన్ని రోజులు ఇంకా సబ్ కమిటీ రిపోర్టు ఇంకా సరిపోతలేదా మీకు? ఇంకా ఏం చేస్తారు అసలు సబ్ కమిటీ పొద్దున్న దాకా? ఎన్ని గంటలు చర్చిస్తారు, ఎన్ని రోజులు చర్చిస్తారు, ఎన్ని నెలలు చర్చిస్తారు చెప్పుర్రి. రైతు భరోసాకు సంబంధించి సబ్ కమిటీ రిపోర్టు భట్టి విక్రమార్క ఇచ్చే రిపోర్టును బట్టి అన్నారు కదా, బట్టి మరి గట్టోడు అనుకున్నాం కానీ బట్టి ఉట్టోడు అయిండు. మరి ఎందుకు బట్టి ఇంకా రిపోర్ట్ ఇస్తలేడు మీకు? కావాలని ఇస్తలేడా, లేకపోతే ఇప్పుడు ఇది దాటేద్దాం అయిపోని నెక్స్ట్ టైంకి వేద్దాం అన్నట్టుగా నాటకాలు ఆడుతూ ఉన్నారా? అది తెలుస్తుంది కదా. ఇగో సింపతి వస్తుందని అరెస్టు కోసం ktr పాకులాట, మంత్రి శ్రీధర్ బాబు. గిరిజన రైతులను అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేయొద్దని హితవు అనుకుంటా వీళ్ళు రాసిండ్రు. అయితే ఇక్కడ చూడండి ఒకసారి, మనకు రైతు బంధు, రైతు భరోసా, అట్లే రుణమాఫీ ఇంపార్టెంట్. ఆ టాపిక్ ఉంటేనే ఇక్కడ చూద్దాం. ఇక శుక్రవారం ఇక సెక్రటేరియట్లో మీడియాతో మాట్లాడారు. 1,53,00,000 మెట్రిక్ టన్నుల దిగుబడితో సన్న రకాల సాగు 25 లక్షల నుంచి 40 లక్షల ఎకరాలకు పెరిగింది. సన్నాలకు బోనస్ ఇస్తామని ప్రకటించడమే దీనికి కారణం. రాష్ట్ర వ్యాప్తంగా 7,411 ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసినాం. అధికారం కోల్పోయిన బీఆర్ఎస్ మళ్ళీ పవర్లోకి వచ్చేందుకు ఆత్మస్థైర్యం దెబ్బతినేందుకని ఈయన 7,400 కొనుగోలు సెంటర్లు ఓపెన్ చేసినట్టు. Okay, super.
చేసిర్రు. చేసినాక గిదేంది చెప్పుర్రి నాకు. ఈ ఒక రైతు పంపించిండు నాకు, షెట్పల్లి సంగారెడ్డి అనుకుంటా, బాలరాజు అనుకుంటా. ఆ బాలరాజు అన్న పంపించండి చూడు ఏందో గిదేంటో చెప్పుర్రి ఒకసారి. జూమ్ చేయవా ఇది? ఇక్కడ కాంటా ఉంది కదా, ఈ కాంటా కరెక్ట్ జూమ్ చేయి. చేసినావా? కనబడుతుందా రైతన్నలారా? ఒకసారి చూడండి. నేను మొన్న కూడా అడిగిన, మీ దగ్గర 43 44 ఎంత పెడుతుర్రో చూడుర్రి అంటే అదే కొంతమంది మెసేజ్ చేసిర్రు, మా దగ్గర కూడా ఇట్లే జరుగుతుందన్న అని. ఇక్కడ చూడండి, ఇక ఒకడు మెసేజ్ పెట్టిండు నాకు మొన్న, మరి గతంలో kcr ఉన్నప్పుడు కూడా ఇష్టం ఉన్నట్టు గిట్లనే జోకిర్రు, అప్పుడు యాడున్నారు మీరు అని అడిగాడు. అప్పుడు ఎందుకు అడగలేరు అన్నారు. ఒరే సన్నాసి, నేను ఇక్కడ కనబడకపోతే అక్కడ ఉండి ఉంటా, నువ్వు అక్కడ కనపడడం లేదని ఒకసారి గతంలో పాత వీడియోలు ఉంటే చూసుకో, అంతే తప్ప నువ్వు మాట్లాడినవా లేదా, kcr మీద కొట్లాడినవా లేదా అంటే పాత వీడియోలు ఏమైనా దొరికితే చూసుకోండి, లేదా అంటే నన్ను అన్ని సపరేట్గా తీసి ఆ రోజు kcrని ఏమా నీ రిజర్వేషన్లు, ఏమా నీ డబల్ బెడ్రూమ్లు, ఏమా నువ్వు ఇస్తా అన్న నిరుద్యోగ భృతి అని అడిగినా లేదా ఒకసారి చూసుకోండి. దళితులకు 3 ఎకరాల నుంచి మొదలు పెడితే వాళ్ళ రిజర్వేషన్ల దాకా నేను మాట్లాడినా, అది కావాలంటే పాత వీడియోలు ఉంటే చూసుకోండి. ఆనాడు వాళ్ళు ఇస్తామని చెప్పి మోసం చేసిన దళిత బంధు నుంచి మొదలు పెడితే ప్రతి దాన్ని గట్టిగా ప్రశ్నించడము. అప్పుడు మేము ప్రజల పక్షాన ఉన్నాము, అప్పుడు కూడా ఖచ్చితంగా చేయాలని చెప్పి గిట్లనే అడిగినాము. మీరు ఇస్తా అన్న మాటలు ఏవైతే ఇచ్చిన మాటలు ఏవైతే ఉన్నాయో నెరవేర్చలేరని చెప్పి ఆనాడు కూడా గదే ఛాలెంజ్ చేసినాము, గట్లనే మాట్లాడినాం, గట్లనే కొట్లాడినాం. ఈరోజు కూడా రైతుల కోసమే మాట్లాడుతున్నాం, ప్రజల కోసమే మాట్లాడుతున్నాం. ఇది తప్ప డప్పు కొట్టమంటారా ప్రభుత్వానికి? ఎప్పుడైనా సరే అంటే ప్రభుత్వం బాగున్నదిగా ఏం పర్వాలేదు, ఏ సమస్య లేదని రోజు పొద్దుగలేసి బ్రహ్మాండం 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 అని చెప్పమంటారా? చెప్పుండ్రు, అట్లనే చెప్పుండ్రు. తప్పును తప్పు అన్నప్పుడు నేను మొన్న కూడా చెప్పిన, నా లైవ్ న్యూస్ స్టార్ట్ అయ్యేటనాడు నా ప్రోమోలో కూడా ఉంటుంది, పాతది కావాలంటే చెక్ చేసుకోర్రి. రేపు నీ నాయకుడిని నీ పార్టీని తిడితే కూడా చూసే దమ్ము ధైర్యం ఉంటేనే నా లైవ్ చూడు, లేకపోతే అవసరమే లేదు. నా లైవ్ చూసే పనే లేదు నీకు. ఎవరికి అక్కరనో వాళ్ళే చూస్తారు. ఎవరైతే నిజాయితీగా ఉంటాడో, నిక్కచ్చిగా ఉంటాడో, ఏం తప్పున్నా సరే, మా వంది తప్పైనా సరే, తప్పు తన వందైనా సరే ప్రశ్నించేటోడే కావాలి అని చెప్పి అనుకునేటోడే నా వార్తలు చూడాలి, లేకపోతే అక్కర్లేదు, నేనేం బతిలాడతలేను, ఎవరిని ఇంట్లోకి వస్తలేను. మీ ఫోన్లకు కూడా వస్తే మీరు అన్సబ్స్క్రైబ్ చేసుకోరు ఒకవేళ నీకు నోటిఫికేషన్ రావద్దు అనుకుంటే. కానీ నా వార్తలు మీకు రుచించకపోతే నేనేం చేయలేను. నేను ఆ రోజే చెప్పిన ఎట్టి పరిస్థితులలో తటస్థులైన వ్యూయర్స్ కోసమే నేను చేస్తున్నా, ప్రేక్షకుల కోసమే. తటస్థులే ఉండాలి వాళ్ళు, అంటే ఇటు ఇటు మొగ్గేటోళ్ళు ఉండొద్దు. తక్కెట్లా అయ్యో నేను kcr తిడితే నేను చూడా అంటే నేనేం చేయలేను, అది నా ప్రాబ్లం కాదు అది. అయ్యో రేవంత్ రెడ్డిని తిడితే నేను చూడలేను అంటే ఆ ప్రాబ్లం నీది, అది నా ప్రాబ్లం కాదు. నేను ఎవరినైనా ఒకటే రకంగా అడుగుతా. తిట్టడం అంటే కూడా నేను మిగతా వాళ్ళ భాషలాగా భాష కాదు నాది. నేను మొదటి నుంచి ఇవాళ దాకా ఒకటే చెప్తా ఉన్నా, మన రాష్ట్రంలో ఆల్రెడీ అధికారిక పదాలు అయిపోయినాయి కొన్ని. చవటలు, దద్దమ్మలు, సన్నాసులు, సుంటలు, ఇక పేగులు మడకేస్తాం, బాంబులు పెట్టి బద్దలు కొడతాం, ఉరేస్తాం అనేది నేను ఇంకా అనలేదు, ఆడదాకా రాలేదు. ఈ చవటలు, దద్దమ్మలు, సన్నాసులు, సుంటలు ఏదైతే ఉన్నదో, ఈ కుక్కల కొడుకులు ఏవైతే ఉన్నాయో గీడి దాకానే పోయినాయి. ఎందుకోసం అంటా ఉన్నా అంటే అది అధికారిక పదాలు అయిపోయినాయి మన రాష్ట్రంలో. ప్రతి నాయకుడు అదే వాడుతూ ఉన్నాడు కదా.
నన్ను ఎవడ్రాబాయ్ జైలు వేసుకుంటే ఎవడేసుకుంటారో రండ్రి, ఎవడ్రాబాయ్ ఏం కేసు పెట్టుకుంటారో పెట్టుకోరని ఎవడు బివడు అని వాళ్ళే మాట్లాడుకున్నాక ఇక మీకు ఆ వార్తలు చెప్పాలంటే ఆ భాషను కొంతలో కొంత చెప్పాలి తప్ప నేను ఇంకా వేరే ఏదో భాష పునరుద్ఘాటించారు, మనకు సార్వభౌమాధికారము, రాజ్యాంగ అధికరణలు అని చెప్పుకుంటా పోతే మీకు కూడా అర్థం కాదు, మీకు కాదు అందరికీ, అంటే రైతులందరికీ అర్థం కాదు. అందుకోసమే ఆ పదాలు కాకుండా మనకు ఏ పదాలు వాడానో అవే పదాలతోని నేను వార్తలు చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నా. ఎక్కడ కూడా మితి మీరట్లేదు, హద్దులు దాటట్లేదు, అది అర్థం చేసుకోరు. కానీ ఇక్కడ కాంటా చూడండి, కనిపిస్తుందా లేదా? ఇప్పుడు జరుగుతున్న దాన్ని, గతంలో జరిగిన దాన్ని ప్రశ్నించవా అని అడుగుతా ఉన్నారు, కానీ మరి ఇప్పుడు జరిగిన దాన్ని ప్రశ్నించొద్దా అనేది నా ప్రశ్న. గతంలో జరిగిన దాన్ని నువ్వు అడగలేదు కాబట్టి ఇప్పుడు అడగకు మూసుకో అని అంటారా? అదనే చెప్పుర్రి. మీరు అప్పుడు అడగలేదు కదా, నువ్వు ఏడున్నావు ఇవాళ ఎందుకు అడుగుతా ఉన్నావు అంటే, అరే సన్నాసులారా, ఎవరి టైంలో వాడు చేస్తాడు, ఎవరి టైంలో వాడు చేస్తాడు. గ్రామంలో ఒక మోటు సామెత కూడా ఉంటుంది, అగో నేను లేకపోతే ఓలేం చేసుకుంటుంటే అంటే నువ్వు లేకపోతే ఇంకా వారే మస్తు చెప్తారు, మా రైతన్నులు మంచిగా చెప్తారు, నువ్వు లేకపోతే నీ అని చెప్పి ఇంకా ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్తారు. అంటే నేను లేకపోతే ఓలేం చేసుకుంటుంటివి, నేనే కదా నీకు అంటే కాదు కాదు, నువ్వు కాకపోతే ఇంకొకరు దొరుకుతారు, దొరకకుండా బోరు. అట్లే ఇది కూడా అంతే, ఇది కూడా అడిగేటోడు అడిగేటప్పుడు బరాబర్ అడుగుతారు, అప్పుడు అడగలేదని ఇప్పుడు అడగద్దని ఏం లేదు, అప్పుడు లేకపోయినా ఇప్పుడు అడగనీకి హక్కు ఉంటుంది. తప్పు జరుగుతున్నప్పుడు తప్పు అని చెప్తా ఉన్నాం. ఈ 42 కిలోల జోకి ఈ రైతులకి ఎందుకు మోసం చేస్తూ ఉన్నారు? ఆ గన్ని బ్యాగ్కి 600 గ్రాములే కదా, మిగిలిన 1 కిలో 400 గ్రాములు ఎవరి జేబులకు పోతున్నాయి అనేది నా ప్రశ్న. ఎవరి జేబులకు తోస్తూ ఉన్నారు? ఏ పందికొక్కులు మేస్తా ఉన్నాయని అడుగుతా ఉన్నా పందికొక్కులు. మరి ఇది అడగకూడదా మనం? ఇది ఒకటే కాదు, షార్టేజ్ వస్తే కూడా రైతుల మీదనే ఆ భారం అంతా. మళ్ళీ ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకపో, మమ్మల్ని ఎవడేం చేయలేడు, ఇట్లనే నడుస్తుంది, ఇట్లనే చేస్తాము అని వాళ్ళ దబాయింపులు మళ్ళీ రైతులని.